రాజకీయ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారికి ఇదే చివరి ఎన్నికలు, ఇదే చిట్ట చివరి ముఖ్యమంత్రి అవకాశం అని జగమెరిగిన సత్యం. కాబట్టి ఉన్న కొద్ది కాలంలో భారీగా దోచుకోవటం ఎలా అనేది ఇప్పుడు ప్రణాళిక. ఆ ప్రణాళికని విజయవంతంగా అమలుపరుస్తుంది కూటమి ప్రభుత్వం. సహజ వనరులను ఎలా దోచుకోవచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఏ విధంగా దోచుకోవచ్చు, ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో ఎలా తీసుకోవచ్చు, రాష్ట్రాన్ని బాగు చేసే అనుభవాన్ని పైకి చెబుతూ పీ ఫోర్ పీ ఫోర్ అంటూ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే నాలెడ్జ్ని టన్నుల కొద్దీ తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వము ఉదాహరణకు ఒక వంద షాపులు పెట్టాలని ప్రభుత్వం పర్మిషన్లు ఇస్తే నీ అనునాయులతో, నీ ఎమ్మెల్యేలతో, నీ పార్టీ సంబంధించిన కార్యకర్తలతో వందని వెయ్యి బెల్ట్ షాపులుగా మార్చేసావు. వంద షాపుల్లోనే కొనుక్కునే అవకాశం ఉన్న పేదవాడికి నువ్వు కిళ్ళి కొట్లలో, కిరాణా షాపులలో, వీధి చివరిలో ఉన్న చిట్ట చివరకు సాధారణమైన బంకుల్లో కూడా మద్యాన్ని ఏర్లై పారించిన చరిత్ర రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నారా చంద్రబాబు నాయుడుది, అవునా కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపులు, వాటికి అనుబంధంగా నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూములు. సిగ్గుపడాలి కదండి. వైన్ షాపుల దగ్గర ఎవరైనా తాగడానికి అనుమతిస్తారా? నువ్వు ఇచ్చావు. పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ప్రతి వైన్ షాప్ దగ్గర దానికి అనుబంధంగా అక్కడే కూర్చొని తాగడానికి నువ్వు వెసులుబాటు చేసావు. ఇంకా బార్ షాపులు, ఇంకా బార్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? రహస్యం ఏముంది? వాళ్ళ ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసావు కదా. ఎక్కడో రహస్యంగా గూడు, ఎక్కడో గు గుమ్మనంగా ఇంట్లో కూర్చొని తాగే అన్నయ్యల తమ్ముళ్లను బహిరంగ ప్రదేశాల్లో తాగి పడిపోయేటట్టు చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని నాశనం చేసిన వాడు చంద్రబాబు నాయుడు. ఎంఆర్పి కంటే ఎక్కువ ఇష్టం వచ్చిన ధరకి అమ్ముకునే అవకాశం ఇచ్చావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో. గరిష్ట చిల్లర ధర ఎంఆర్పి కంటే ఎక్కువ కమ్ముతున్నారు. ఎందుకు అమ్మాలండి? ఆ డబ్బులన్నీ ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? పది రూపాయలకు అమ్మమని ప్రభుత్వం నిర్దేశించిన ఎంఆర్పి రేటుకి నువ్వు పదిహేను రూపాయలు అమ్మితే ఆ ఐదు రూపాయల డబ్బులు ఎక్కడికి వెళ్తుంది అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం కేవలం పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు వేల కోట్లు. పదిహేను పదహారులో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు. పదహారు పదిహేడు కాలంలో పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్లు. పదిహేడు పద్దెనిమిది కాలంలో పదిహేను వేల మూడు వందల ఎనభై ఒక్క కోట్లు. పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో పదిహేడు వేల మూడు వందల ఎనభై ఒక్క కోట్లు. చంద్రబాబు నాయుడు హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి మద్యం అమ్మకాల ద్వారా చిట్ట చివరి సంవత్సరం సాధించిన సంఖ్య పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లండి. అంటే ధరలను విపరీతంగా పెంచావు, ఎంఆర్పి కన్నా ఎక్కువ డబ్బులు తీసుకున్నావు, విచ్చలవిడిగా బ్రాండ్లన్నీ తెచ్చావు రాష్ట్రంలోకి, షాపుల సంఖ్య పెంచావు, బెల్ట్ షాపులు పెంచావు, విపరీతంగా సిండికేట్ని తీసుకొచ్చావు, పర్మిట్ రూములు పెంచేశావు. రాష్ట్రానికి ఆదాయం మాత్రం తగ్గింది. ఎందుకని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఓ పక్కనేమో మద్యం అమ్మకాలు పెరిగినాయి, బ్రాండ్లు వచ్చినాయి, షాపులు పెరిగినాయి, పర్మిట్ రూములు వచ్చినాయి. ఇన్ని పెరిగినప్పుడు రాష్ట్ర ఆదాయం పెరగాలి కదా, ఎందుకు పెరగలేదని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే అమ్మకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా కూడా ఎంఆర్పి పైన వసూలు చేసిన డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు జేబులోకి వెళ్ళినాయి అంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఇప్పుడు గణాంకాలు చెప్తాను, అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై కాలంలో పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో ప్రారంభమైన డబ్బులు ఆదాయము చంద్రబాబు నాయుడు హయాం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తొలి సంవత్సరంలో అదే పదిహేడు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్ల నుండి ఇరవై ఐదు వేల సున్నా ఎనభై రెండు కోట్లు, అంటే ముప్పై ఒక్క వే నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీ తప్పై ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంస్కరణ తప్పై ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన లిక్కర్ స్కాములు ఏమైనా జరిగి ఉంటే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎందుకు పెరిగింది నాలుగు వేల కోట్లు? చెప్పండి మీరు సమాధానం. ఇది నేను చెబుతున్న లెక్క కాదు, ఇది కాగ్ ఇచ్చిన నివేదిక. కాగ్ నివేదిక ప్రకారము నిన్ను కాగ్ తప్పుపట్టిన మాట నిజమా కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఎవరైనా ఒక టెండర్కి రావాలంటే, నాకు షాపు కావాలని ఎవరైనా టెండర్ వేయాలంటే ఆ టెండర్ వేసే వ్యక్తి డిపాజిట్ చేయాలి కదండి. పదివేలు ఐదు వేలు ముప్పై వేలు ఎంతో డిపాజిట్ చేయాలిగా షాప్ కోసం, అప్లికేషన్ ఫీజు. అది ఎత్తేసాడు. ఆర్థిక శాఖకి ఏమాత్రం సంబంధం లేదు. దాన్ని ప్రివిలేజ్ ఫీజు అంటారు. ఆ ప్రివిలేజ్ ఫీజు అవసరం లేదు, నువ్వు అప్లై చేసుకోమని చెప్పింది చంద్రబాబు నాయుడు ప్రభావం. తద్వారా పద్నాలుగు అక్షరాల అక్షరాల పద్నాలుగు వందల కోట్ల రూపాయలు, పదమూడు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఇది ఎవరి డబ్బులని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నువ్వు కనీస ఫీజుని, ప్రివిలేజ్ ఫీజు తీసుకోకుండా అప్లికేషన్ వేసే అవకాశం ఎందుకు ఇచ్చావు అంటే అది నీ సిండికేట్ల అంతర్భాగం. అదే ఈ రోజున నువ్వు తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యకాలంలో నీ పరిపాలనలో మళ్ళీ తెచ్చావు. అందుకే సిండికేట్లు వచ్చినాయి. నువ్వు నిన్న తీసుకొచ్చిన మద్య కొత్త మద్యం పాలసీలో కొత్తగా ఒక పాలసీని నువ్వు తెచ్చి విచ్చలవిడితనంగా నువ్వు ఎలా అయినా అమ్ముకోవచ్చు అంటే ఎనభై శాతం అప్లికేషన్లు తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన సిండికేట్లకు పర్మిషన్లు వచ్చినాయి. ఓ ఇరవై శాతం మంది కనాకష్టంగా పర్మిషన్లు తెచ్చుకుంటే ఆ ఇరవై శాతం మందిని కూడా బెదిరించారు, కొడతామన్నారు, కేసులు పెడతామన్నారు, నీవు షాప్ ఓపెన్ చేసే ప్రసక్తి లేదన్నారు, ఎమ్మెల్యే ప్రత్యక్షంగా ఫోన్లు చేసి బెదిరించారు. అలా ఇవ్వకపోతే ముప్పై శాతం నాకు కమిషన్ కట్టమని బెదిరించిన మాట నిజమా కాదా? కూటమి ప్రభుత్వంకి దమ్ము ధైర్యం ఉంటే, నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి దమ్ము ధైర్యం ఉంటే మీ గుండె మీద చేసుకొని బహిరంగంగా ఈ మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు షాపుల యజమానుల వివరాలు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పమని డిమాండ్ చేస్తున్నాం. ఉందా మీకు కలేజా ఉందా చెప్పండి. అందుకే కదా ఈ రోజున మద్యం స్కామ్ అన్నారు, లేని ఒక ఒక భయాన్ని క్రియేట్ చేశారు. మా ప్రధానమైన నాయకులందరినీ జైల్లో పెట్టగలిగావు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని, మా నాయకుడి యొక్క ఆత్మస్థైర్యాన్ని, మా నాయకుడి యొక్క నాయకత్వాన్ని మాత్రం ఇంచు కూడా నువ్వు కదిలించలేవు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నావు.
ఇవాళ నోటీసులు ఇచ్చి, లక్షల మందికి నోటీసులు ఇచ్చి, నోటీసులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా రానున్న సెప్టెంబర్ రావలసినటువంటి పెన్షన్ నిలుపుదల చేస్తున్నామని చెబుతున్నటువంటి మాటలు వింటా ఉంటే అసలు ఈ ప్రభుత్వం ఏ దిశగా పరిపాలన చేస్తుందని అడుగుతా ఉన్నా. ప్రభుత్వానికి మానవత్వం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? ఈ రోజున మీరు పెన్షన్లకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేయబడినటువంటి వారిలో అనేక మంది బలవన్ మరణాలకి పాల్పడుతూ ఉన్నారు ఒక పక్క, మరో పక్క ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను సూటిగా చెప్పదలుచుకున్న, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క దివ్యాంగుడు మరణించినా కూడా ఆ మరణం ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవి మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి అంగవైకల్యం ఉన్నటువంటి వారి పెన్షన్లు తొలగిస్తారా? ఇవాళ మీరు అనేక సందర్భాల్లో చెప్పారు ఎన్నికలకు ముందు, ఎక్కడా కూడా ఒక్క పెన్షన్ కూడా మేము తగ్గించాం, కోతలు విధించాం, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అదనంగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలల కాలం అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికైనా కూడా దివ్యాంగులకు సంబంధించి ఒక్క అదనపు పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భం ఉందా అని అడుగుతా ఉన్నా. పోరీ అవి ఇవ్వలేదు. ఉన్నటువంటి వారిని కూడా కోత విధించే కార్యక్రమాన్ని మీరు తీసుకుంటే నిజంగా వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలా? వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు అర్హత పొందారు. అటువంటి వారిని మీరు దొంగలుగా చిత్రీకరించడానికి అసలు మీకు మనసు ఎలా వస్తూ ఉంది? అంటే సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వ డాక్టర్లు కూడా అవమానిస్తున్నారా? ఈరోజు రాష్ట్రంలో దివ్యాంగులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన స్పందించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నేను గట్టిగా చెప్పదలుచుకున్నా, అందరినీ కూడా అడగదలుచుకున్నా, అన్యాయం జరుగుతూ ఉంది, అభాగ్యులకి అన్యాయం జరుగుతూ ఉంది. నోరు విప్పు చెప్పుకోలేనటువంటి, మాటలు రానటువంటి వారు, వినలేనటువంటి వారు, నడవలేనటువంటి వారు, మానసికంగా అనేక రుగ్మతలకు లోనైన లోనైనటువంటి వారందరూ కూడా ఇవాళ రోడ్లపైకి వచ్చి, పొద్దున్న నుంచి రోడ్లపైకి వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి, వాళ్ళు పడుతున్నటువంటి బాధలు కూడా దయచేసి ప్రజానికానికి కూడా గమనించమని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. చూడండి, ఈ రోజున నడవలేనటువంటి పరిస్థితుల్లో మా పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గారు చేతులు చేతులతో మోసుకొని వస్తూ ఉంది. అంటే ఇంకేం కావాలి సాక్ష్యం? నడవలేనటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వరా? వారికి కూడా నోటీసులు ఇస్తారా? చూడండి, చేతి కర్రలతోనూ చూడండి, అది చూడండి ఒక్కసారి కృష్ణా జిల్లాకు సంబంధించి కన్ను లేదు, గాజు కన్ను ఉంటే ఆ కన్ను కూడా తీపిచ్చి చూపిస్తూ ఉంది.
కన్ను లేనటువంటి పరిస్థితి. కళ్ళున్నటువంటి ప్రభుత్వానికి ఇది పట్టదా? ప్రభుత్వానికి కనిపించట్లేదా? నెక్స్ట్ అనంతపురం జిల్లా పాపం ఇక ఎందుకంటే పెన్షన్ లేదనే అంశం తెలిసిన తర్వాత, రాదనే అంశం అవగాహన అయిన తర్వాత, అంటే సమాజంలో బతకడం కష్టమనే భావంతో పెట్రోల్ పోసుకొని చనిపోవడానికి సిద్ధపడినటువంటి పరిస్థితులు. కర్నూలు జిల్లా చూడండి, తోపుడు బళ్ళు బళ్ళ మీద వస్తూ ఉన్నారు. వందల సంఖ్యలో అభాగ్యులు, దివ్యాంగులు అందరూ కూడా రోడ్లపైకి వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో ఉన్నారు. నెక్స్ట్ సత్యసాయి జిల్లా ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది శాతం సదరన్ సర్టిఫికేట్లో ఇచ్చారు వైకల్యం ఉందని. ఇప్పుడు డాక్టర్లపై ఒత్తిడి పెడతా ఉన్నారు, నలభై శాతానికి వచ్చింది. అంటే సర్టిఫికేట్ ఇచ్చినటువంటి డాక్టర్ చేసిన తప్పిదమా లేకపోతే ఆమె తప్పిదమా? కృష్ణా జిల్లా మొవ్వ మండలం పెదపూడి సచివాలయం పరిధిలో పుట్టుకతోనే దివ్యాంగురాలైనటువంటి మేడం లక్ష్మి ఇటీవల పెన్షన్ తొలగించారు. మనోవేదంతో గుండెపోటుతో మరణించినటువంటి పరిస్థితులు. ఈ ఈ చావుకి ఎవరు బాధ్యత వహించాలా? మంచాన పడ్డాడు పాపం, నడవలేనటువంటి పరిస్థితులు. జోలకల్లు గ్రామం సుబ్బారెడ్డి అనే వ్యక్తికి దివ్యాంగుల పెన్షన్ తొలగించారు ప్రభుత్వం. పాపం ఈయనైతే ఇంట్లోంచి బయటకు వచ్చి కనీసం కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కర్నూలు జిల్లాలో వీల్ చైర్తోనే రోడ్డుపైకి వచ్చారు. అంటే ఈరోజు రోడ్డు పైకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు పట్టుకొని మాకు అర్హత ఉంది అంటే ఆశ్చర్యం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ప్రభు పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అంటే ఆ రోజు వాళ్ళు ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి పెన్షన్స్ కూడా ఆపేశారు. అది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. బాపట్ల జిల్లాలో టవర్ ఎక్కాడు పాపం, రెండు కాళ్ళు లేనటువంటి రామయ్య. అన్యాయం జరిగిపోతూ ఉంది, చావే శరణమనే రీతిలో టవర్ ఎక్కాడు. నిన్న శ్రీకాకుళం జిల్లా అప్పారావు గారు, లలిత ఇద్దరు పాపం దంపతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు. ఎంతటి అసలు ఎన్ సమాజంలో ఎంతటి కర్కశంగా ఉన్న వాళ్ళకి సైతం కూడా మనసు కదిలించి వేస్తూ ఉంటుంది వీళ్ళని చూసినప్పుడు. ఎందుకంటే మట్టిలోనో లేకపోతే రోడ్లపైనో వాళ్ళు నడుస్తున్నటువంటి తీరు కానీ, పాక్కుంటూ వెళ్ళే పరిస్థితులు కానీ, వాళ్ళకు కళ్ళు కనిపించకుండా పక్క మనిషిని పట్టుకొని పాపం వాళ్ళు రోడ్లు దాటుతున్నటువంటి వైనం కానీ, నడుస్తున్నటువంటి వైనం కానీ, లేదా మానసికమైనటువంటి వైకల్యంతో వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కడికి కూడా మనసు చలించిపోతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వానికి మాత్రం మనసు చలించదు. ప్రచారం కావాలా, ఆర్భాటంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. ఏమబ్బాయి ఎంత అవుతాయి అబ్బాయి వీళ్ళకి చూసుకుంటే, అరే ముగ్గురికి మూడు హెలికాప్టర్లు పెట్టుకున్నారే, ఆడికి వెళ్ళాలంటే ప్రత్యేకమైనటువంటి విమానాల్లో వెళ్తూ ఉన్నారే, కానీ వీళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికి మీ చేతులు రావా? ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వేల నుంచి ఆరు వేల మంది వరకు కూడా నోటీసులు ఇచ్చారు సెప్టెంబర్ నుంచి రావటం వాళ్ళకి. అసలు ఏమి వైఖరి ప్రభుత్వ వైఖరి? దుబారా కోట్ల రూపాయల్లో దుబారా ఖర్చు పెడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఎప్పుడు ఏమడిగినా కూడా అర్హులైనటువంటి ప్రతి దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన కానీ ధ్యేయం. మేము అనర్హులకి ఇవ్వమని మేము చెప్పటలా. మేము అధికారంలో ఇప్పుడు ఎందుకంటే మా మీద వాళ్ళు నెట్టేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏ మేమేం చేసాం? మేము ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి క్యాంపులు పెట్టాం. క్యాంపులు పెట్టి మేము ప్రైవేట్ డాక్టర్ల చేత సర్టిఫికెట్లు ఇవ్వలా. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ డాక్టర్లుగా ఉన్నారో ఆ డాక్టర్ల చేత సర్టిఫై చేయించి సర్టిఫై చేయించిన తరువాత మాత్రమే వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొచ్చి అప్లై చేస్తే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం.